పత్ర ఎలక్షన్ మేనిఫెస్టోలో కానీ చాలా స్పష్టంగా చెప్పారు. ఒకటి, కులగణన చేపిస్తాము, తర్వాత రాజ్యాంగాన్ని పరిరక్షిస్తాము, సంపదను పంపిణీ చేస్తాము, దేశంలో ఆర్థిక అసమానతలు పెరిగిపోయాయి కాబట్టి ఆర్థిక అసమానతలు తగ్గించడానికి వచ్చేసి మేము కృషి చేస్తామంటే చాలా స్పష్టంగా చెప్పినప్పటికీ కూడా జనం వచ్చేసి విశ్వసించలేదు. మరీ ముఖ్యంగా వచ్చేసి ఈ క్యాస్ట్ సెన్సస్ ఓబీసీ వాళ్ళు వచ్చి కాంగ్రెస్ పార్టీని ఇంకా అసెప్ట్ చేసుకోవట్లేదు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ బలపడిందే ఓబీసీ ఓట్ బ్యాంక్ వల్ల, వాళ్ళు సోషల్ ఇంజనీరింగ్ స్ట్రాటజీ అనేటువంటి దాన్ని చేయడం వల్ల వాళ్ళు బలపడ్డారు. అయితే ఆ సోషల్ ఇంజనీరింగ్ స్ట్రాటజీ అనేటువంటి దాని నుంచి ఇవాళ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో కొంతవరకు వెనుకబడిన కులాల వాళ్ళు చాలా మటుకు మేల్కొన్నప్పటికీ మిగిలిన ప్రాంతాల్లో దేశంలో ఇతర రాష్ట్రాల్లో వచ్చేసి ఆ విషయాన్ని గురించి అంత తీవ్రంగా పట్టించుకోలేదు. అట్లాగే మహారాష్ట్రలో జనం వచ్చేసి మేల్కొన్నారు, ఆ పశ్చిమ బెంగాల్లో కొంతవరకు అర్థమైంది. ఇంకా ఇతర రాష్ట్రాల్లో ఇంత పెద్ద ఎత్తున రాహుల్ గాంధీని ఒక దేశ ప్రధానమంత్రిగా చూడాలి, కాంగ్రెస్ పార్టీ మరోసారి పూర్వ వైభవాన్ని సంతరించుకోవాలి, ఇంత పెద్ద రాజకీయ చరిత్ర ఉన్నటువంటి వాళ్ళు అనేటువంటి విషయం ఉన్నప్పటికీ కూడా ప్రాతినిధ్యం, వివిధ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ప్రాతినిధ్యం అనేటువంటిది స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం లేదని కొన్ని సామాజిక వర్గాలు అనేటువంటి వాళ్ళు చాలా రియలైజ్ అయిపోయారు. దానివల్లనే కాంగ్రెస్ పార్టీని దూరం పెట్టడం జరిగింది. ఇంకా కూడా రాహుల్ గాంధీ చేయాల్సినటువంటి ప్రయత్నము, ఇంకా కూడా కొత్త సామాజిక వర్గాల వాళ్ళని వచ్చేసి కాంగ్రెస్ పార్టీని దగ్గర తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఇవాళ కాంగ్రెస్ పార్టీ కొన్ని సీట్లు పెరిగాయంటే అది పాదయాత్రతో పాటు రాజ్యాంగ పరిరక్షణ, అంటే మనం ముఖ్యంగా ఉత్తరప్రదేశ్గా కొన్ని మహారాష్ట్ర, హర్యానా, రాజస్థాన్ లాంటి రాష్ట్రాల్లో చూసినప్పుడు ఏ ప్రాంతాల్లో గెలిచారంటే మరీ ముఖ్యంగా గ్రామీణ లోక్సభ నియోజకవర్గాలలో, మరీ ముఖ్యంగా దళితులు, వెనుకబడిన కులాలు ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఇవాళ కాంగ్రెస్ పార్టీకి వచ్చేసి పర్సంటేజ్ ఆఫ్ the vote కానీ తర్వాత సీట్లు అనేటువంటి పెరిగాయి. పెరగడం వల్లనే కాస్త కోస్త వచ్చేసి ఇవాళ ఒక ప్రత్యామ్నాయమైనటువంటి సంకీర్ణ పార్టీ అనేటువంటిది ఏర్పడ్డది. లేకపోతే నిజంగా 2014, 2019 ఎన్నికల నాగిన ఆ నరేంద్ర మోడీ హవాగిన కొనసాగించినట్లయితే ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఆ పరిస్థితి లేదు. భారతీయ జనతా పార్టీ ఎప్పుడైతే 400 సీట్లకు మాకు పైగా వస్తాయంటనేటువంటి ప్రకటన చేసిందో ఆ ప్రకటనని కాంగ్రెస్ పార్టీ ఒక అడ్వాంటేజ్గా మలుచుకుంది. వాళ్ళు ఏం చెప్పారు? భారతీయ జనతా పార్టీ 400 సీట్లు సంపాదించి మళ్ళీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తారు, రిజర్వేషన్స్ ఉండవు, ఆర్థిక అసమానతలు ఉండదు, ఆర్థిక అభివృద్ధి అంటే గుజరాత్ మోడల్ ఆఫ్ డెవలప్మెంట్ మాత్రమే అవుతుంది అని ఈ విషయాల్ని చాలా స్పష్టంగా సోషల్ మీడియా కావచ్చు, బహిరంగ సభల్లో కావచ్చు, చాలా ఎఫెక్టివ్గా జనంలోకి తీసుకెళ్ళినప్పటికీ కూడా ఇంకా దాన్ని ఓట్ బ్యాంక్గా కన్వర్ట్ చేసుకునేటువంటి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఇంకా పనిచేయలేదు.
ఎగ్జాక్ట్లీ
ఇంకా జనంలో వచ్చేసి ఆ కాన్ఫిడెన్స్, నమ్మకాన్ని అనేటువంటిది కలగజేయలేదు అనేటువంటిది ఈ ఫలితంలో వరకు చాలా స్పష్టంగా కనపడుతుందండి.
రైట్. దత్తాత్రేయ గారు, సో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ముందున్నటువంటి ప్రధాన కర్తవ్యం తిరిగి మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళడం, ప్రజల యొక్క విశ్వాసాన్ని చూరగొనడం. సరే, పరిస్థితులు ఎలా ఉన్నాయి లోక్సభ ఎన్నికలు? ఇప్పుడు మనకి లేటెస్ట్ దీన్ని చూస్తే కేటీఆర్ గారు కూడా స్పందించారు. నేటి లోక్సభ ఎన్నికల ఫలితాలు తీవ్రంగా నిరుత్సాహపరిచాయి అంటూ తను ప్రకటించారు. ఆయన నిరంతరంగా శ్రమించి పూర్వ వైభవం సంపాదిస్తామంటూ కేటీఆర్ ప్రకటన చేశారు. టీఆర్ఎస్ ఏర్పాటైన 24 సంవత్సరాల నుంచి అన్నింటినీ చూశాం, సో అద్భుతమైన విజయాలు సాధించాం, ఓటములను చవిచూశామంటూ కేటీఆర్ ఇచ్చినటువంటి మెసేజ్ మనం చూడొచ్చు. తెలంగాణ రాష్ట్ర సాధన మా పార్టీకి గొప్ప విజయం అంటూ కేసీఆర్ చెప్తూ, ప్రాంతీయ పార్టీగా ఉండి 2 సార్లు రాష్ట్రంలో మంచి మెజార్టీతో గెలుపొందాం, 2023లోనూ 39 సీట్లతో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నామంటూ తను వ్యాఖ్యించారు. దత్తాత్రేయ గారు, మీరు ఎట్లా తీసుకుంటారు కేటీఆర్ వ్యాఖ్యల్ని?
ఇప్పటికీ ఎప్పటికీ తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్షను నెరవేర్చేది, తెలంగాణ ప్రజల హక్కుల కోసం పోరాడేది, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పుట్టినటువంటి బీఆర్ఎస్ పార్టీనే అండి. ఎందుకంటే మనం చూస్తూ ఉంటే ప్రాంతీయ పార్టీల యొక్క ఆవశ్యకత మనం స్పష్టంగా కనబడతా ఉంది.
దత్తాత్రేయ గారు, బండి సంజయ్ మీడియాతో మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
ప్రభుత్వం రావాల్సి ఉండే. బీఆర్ఎస్ పార్టీ మీద కోపంతో ఇవాళ ప్రజలందరూ కూడా 6 గ్యారెంటీలు నమ్మి కాంగ్రెస్ పార్టీని నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు. 6 నెలలు గడిచినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలు అమలు చేయకుండా ప్రజలను ఇబ్బంది పెట్టిన తరుణంలో కరీంనగర్ పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీకి ఓటేయాలి. రేపు 6 గ్యారెంటీలకు అమలు చేయాలంటే గతంలో రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నప్పుడు బండి సంజయ్ అనే వ్యక్తి ఏ విధంగా ఫైట్ చేసిండు, తప్పకుండా ఈ 6 గ్యారెంటీలు అమలు చేయడంలో తప్పకుండా ఫైట్ చేస్తాడు, దేనికైనా తెగించి కొట్లాడతాడు, మా కోసం కొట్లాడతాడు, పేద ప్రజల కోసం కొట్లాడతాడు, కార్యకర్తలను కాపాడుకుంటాడని చెప్పి ఒక నమ్మకం, విశ్వాసంతో ప్రజలు వాళ్ళ తీర్పును వెలువరించారు.
సింగిల్ డిజిట్ పడిపోయినట్టుంది.
కాబట్టి తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రజల పక్షానుంటూ, కార్యకర్తలకు అండగా ఉంటూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారెంటీ పక్కా అమలు చేయాల్సిందే. అమలు చేసేవాడు కూడా ఇలా ప్రజల పక్షాన పోరాడతాం. దాంతోపాటు కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తిరిగి ఏర్పడబోతున్నది. మూడోసారి నరేంద్ర మోడీ గారు ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్నారు. ఈ తెలంగాణ రాష్ట్రంతో పాటు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి గతం కంటే ఇంకా మెరుగైన స్థాయిలో ఎక్కువ నిధులు తీసుకొచ్చి ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని ఇంకా అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంత భారీ మెజార్టీతో రికార్డు బద్దలు కొట్టే విధంగా కరీంనగర్ పార్లమెంట్లో గతం కంటే రికార్డు బద్దలు కొట్టే విధంగా నన్ను ఆదరించి అభిమానించి ప్రోత్సహించినటువంటి కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మా లక్ష్యం నెరవేరింది. ఎందుకంటే బండి సంజయ్కి ఓటేస్తే బండి సంజయ్ పోయి నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయడానికి ఓటేస్తారని చెప్పి కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు ఏదైతే ఆశించారో తప్పకుండా ఆ ఆశయం నెరవేరబోతున్నది, ఆ లక్ష్యాన్ని చేరుకోబోతున్నాం. మరొకసారి అందరు కూడా మీ అందరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
రైట్, అది భారతీయ జనతా పార్టీ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు, కరీంనగర్ పార్లమెంటు సభ్యుడు, ఇప్పుడు ప్రజెంట్ లీడ్లో ఉన్నటువంటి బండి సంజయ్ వ్యాఖ్యలు. సో నాకేసే ఓటు నేరుగా ప్రధాని మోడీని చేయడానికి వేస్తున్నటువంటి ఓటుగా ప్రజలు భావించారని చెప్తూ తను చెప్పినటువంటి పరిస్థితి మనం చూసాం. రైట్, దత్తాత్రేయ, ఇందాక మనం అనుకున్నాం, సో ఎప్పుడైనా సరే ఇప్పుడు కేటీఆర్ గారు కూడా చాలా స్పష్టంగా హుందాగా ఓటమిని స్వీకరించారు. సో భవిష్యత్ కార్యాచరణ తెలియజేస్తూ వస్తున్నారు. సో ఎట్లా చూస్తారు మీరు?
అదేనండి, ఇప్పుడు తెలంగాణ ప్రజలకు చాలా స్పష్టంగా తెలుసు, తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడం కోసం, తెలంగాణ ప్రజల హక్కుల కోసం పోరాడేది, ప్రాంతీయ తత్వం కోసం పుట్టిన ఈ రాష్ట్ర సాధన కోసం పుట్టినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. మా లక్ష్యం 2001లో పార్టీ పుట్టినప్పుడు చాలా అవమానాలు ఎదుర్కొన్నాం, చాలా ఓటములు ఎదుర్కొన్నాం. మాకు పదవులు అనేటువంటివి తృణప్రాయంగా తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ ఆకాంక్ష నెరవేర్చడం కోసం ప్రతిసారి ప్రజల ముందుకెళ్ళి ప్రజలని మేము దీవించమని అడిగినాం. ప్రతిసారి ప్రజలు మా నాయకుని గెలిపిస్తూనే తెలంగాణ వాదాన్ని నిలబెట్టారు, వాదాన్ని గెలిపించారు. తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత మనం ఫస్ట్ 2014 ఎన్నికల్లో 63 స్థానాలతో విజయాన్ని సాధించి అధికారాన్ని చేపట్టినాం. అధికారాన్ని చేపట్టిన 5 సంవత్సరాలను తెలంగాణకంటూ చాలా సవాళ్లు ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ముందు ఉండే. గతంలో మనం చూసాం, గ్రామీణ ప్రాంతాల్లో సమస్యలుండే, పట్టణ ప్రాంతాల్లో సమస్యలుండే, హైదరాబాద్లో విద్యుత్ కొరతలుండే, రైతులకు కరెంటు కొరతలుండే. సో ఒక్కొక్కటిగా అధిగమిస్తూ తెలంగాణ రాష్ట్రానికి ఒక న్యూ డెవలప్మెంట్ మోడల్ని తెలంగాణ ప్రజల ముందు పెట్టాం. హైదరాబాద్ను రికార్డు సమయంలో కేవలం 9.5 సంవత్సరాలలో 36 ఫ్లైఓవర్లు నిర్మించి 12 అండర్ బ్రిడ్జ్లు నిర్మించి విశ్వవ్యాప్తం చేశాం. హైదరాబాద్కు రెడ్ కార్పెట్ వేసి జాతీయ అంతర్జాతీయ స్థాయి సంస్థలను పెట్టుబడులకు తీసుకొచ్చాం.
సో మీరేదైతే అభివృద్ధి కోసమని చెప్తున్నారో వీటిని అన్నింటినీ కూడా ప్రభుత్వం స్వయంగా అసెంబ్లీ వేదికగా ఒక శ్వేతపత్రం రిలీజ్ చేసింది. ఆ శ్వేతపత్రంలో చాలా అప్పుల కుప్పగా మార్చారు తెలంగాణ రాష్ట్రాన్ని అంటూ గౌరవ ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు కూడా మీ మీద ఆరోపణ చేసినటువంటి పరిస్థితి మనం చూసాం.
ఇప్పుడు తెలంగాణ ప్రజలకు తెలుసండి ఏం జరిగింది అనేటువంటిది. తెలంగాణ ప్రజలు ఈ అభివృద్ధి సంక్షేమ పథకాలను కానీ, ఆ సంక్షేమ ఫలాలను కానీ స్వయంగా వాళ్ళు అనుభవించారు. తెలంగాణ ప్రజలలో ఏ వృద్ధులను, వికలాంగులను, ఒంటరి మహిళలను తట్టిలేపినా కూడా మా పెద్ద కొడుకు కేసీఆర్ మా ఇంటికి పంపించారన్నారు. ఏ ఆడపిల్ల పెళ్ళి అయినా కూడా కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మి రూపంలో ప్రతి ఇంటికి 1,16,000 పంపించారు. సో ఇట్లా ప్రతి ఇంటికి నూతనమైనటువంటి సంక్షేమ మోడల్స్తో
కానీ ఇస్తాన్న డబల్ బెడ్రూమ్ ఇళ్ల యొక్క వాగ్దానాన్ని నెరవేర్చుకోలేకపోయారు. దళిత బంధుని మీరు పూర్తిగా అమలు చేయలేకపోయారు.
దళిత బంధు అనేటువంటిది దేశ చరిత్రలోనే దళితులని ధనవంతుల్ని చేయాలనేటువంటి ఒక ఆలోచనతో ఒకే రోజుతో ప్రారంభించి కేవలం 10 సంవత్సరాల్లోనే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి దళితుడికి 10 లక్షలు ఇవ్వడం అనేటువంటిది ఏ రాష్ట్రంలో సాధ్యం కాదు.
కానీ దత్తాత్రేయ గారు ఇంకొక అంశం కూడా చూడాలి.
కానీ తెలంగాణ ప్రజల
ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్కి నిధులను ఏవైతే ఉన్నాయో ఆ నిధులను పూర్తి స్థాయిలో వినియోగించలేదు, ఆ విధులను పూర్తి స్థాయిలో ఖర్చు పెట్టలేదని కూడా మీ మీద ఒక ఆరోపణ ఉంది.
2 టర్ములండి, 2014లో 2023 వరకు మేము ఈ 2 టర్మ్స్లో తెలంగాణలో ప్రతి సంవత్సరం దళితుల కోసం
సో ఇది మేము చెప్తున్నది కాదు, అసెంబ్లీ సాక్షిగా శ్వేతపత్రంలో ఇచ్చినటువంటి ఫిగర్స్ చెప్తున్నాను నేను.
అదే చెప్తున్నాను. మేము కూడా శ్వేతపత్రం వాళ్ళు విడుదల చేస్తే మేము శ్వేతపత్రం విడుదల చేసాము. మా శ్రమ ఇది, మేము చెమటలోడిచి తెలంగాణ రాష్ట్రం కంటే ఒక న్యూ డెవలప్మెంట్ మోడల్ని క్రియేట్ చేసాం. గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, పట్టణ ప్రాంతాల్లో కావచ్చు అభివృద్ధిని తొణికిసలాడించాం. తెలంగాణ ప్రజలందరూ కూడా, ముఖ్యంగా పట్టణ ప్రాంత ప్రజలు తెలంగాణలో ఖచ్చితంగా కేసీఆర్ నాయకత్వం ఉండాలని చెప్పి బలంగా మమ్మల్ని గెలిపించారు. హైదరాబాద్, రంగారెడ్డి చుట్టుపక్కల 21 నియోజకవర్గాలు ఉంటే 20 నియోజకవర్గాల్లో మేమే విజయం సాధించాం. పట్టణ ప్రాంత, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు మాత్రం
సో అంటే మీ అభివృద్ధి మొత్తం కూడా హైదరాబాద్ చుట్టుపక్కల మాత్రమే పరిమితమైంది అని భావించాలి అప్పటికి?
లేదండి. తెలంగాణ సమాజం మొత్తానికి అందినప్పటికీ తెలంగాణ ప్రజలను ఈ కాంగ్రెస్ పార్టీ ఏదైతే 6 గ్యారెంటీలను తీసుకొని ముందుకొచ్చిందో ఆ 6 గ్యారెంటీలన్నీ కూడా తెలంగాణ ప్రజల యొక్క దృష్టిని మళ్లించేట్లుగా, ఆకర్షించేట్లుగా, ఆ ఆకర్షణకు లోనైనరు. ఇప్పటికి కూడా చాలామంది రైతులు